హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో ఉగాది పండక్కి చేసుకునే పోలేలను గోధుమ పిండితో హెల్దీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. గోధుమ పిండితో చేసినా కూడా పోలేలు చక్కగా పొంగుతూ సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడ నేను 2 కప్పుల గోధుమ పిండిని తీసుకున్నాను. ఇందులో చిటికెడు ఉప్పు, కొద్దిగా పసుపును వేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. పోలేలు మంచి కలర్లో రావడానికి పసుపును వేసుకున్నాను. మీకు పసుపు నచ్చకపోతే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని చపాతీ పిండి కంటే సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ నెయ్యిని వేసుకొని ఇంకొక 2 నిమిషాలు పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 20 నిమిషాలు పిండిని నానబెట్టుకోవాలి. పూర్ణం కోసం శనగపప్పుని 2 గంటల ముందు నానబెట్టి పెట్టుకున్నాను. చూడండి, 2 గంటల తర్వాత పప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని కుక్కర్లోకి తీసుకొని పప్పు మునిగేంత వరకు నీళ్ళని పోసుకోండి. అలాగే చిటికెడు పసుపు, 1 స్పూన్ ఆయిల్ వేసి అంతా ఒక్కసారి కలుపుకోండి. ఇక్కడ మీరు శనగకట్టుతో చారును చేసుకోవాలనుకుంటే నీళ్ళని కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. ఇక్కడ నేను 1 కప్పు శనగపప్పు తీసుకున్నాను. 1 కప్పుకి 1 కప్పు వాటర్ని వేసుకున్నాను. పప్పుని ఉడికించడానికి 4 విజిల్లు పెట్టాను. 4 విజిల్ల తర్వాత పప్పు మనకి ఈ విధంగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని తీసేసి పప్పుని సపరేట్ చేసుకోండి. ఇప్పుడు పప్పుని కొద్దిగా చల్లారబెట్టుకోండి. పప్పుని ఉడికించిన ఈ నీళ్లతో కట్టుచారు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 స్పూన్ల సోంపు, మీరు కావాలనుకుంటే ఒక 3 ఇలాచీలను కూడా వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోండి. ఈ విధంగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఉడికించుకున్న శనగపప్పును వేసుకొని పలుకులు లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ పప్పుని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు 1 కప్పు శనగపప్పుకి 1 కప్పు బెల్లం తీసుకొని కొద్దిగా వాటర్ వేసి బెల్లం కరిగించి వడగట్టుకోండి. ఈ విధంగా చేయడం వలన బెల్లంలో ఉన్న మట్టి కానీ ఇసుక కానీ తొలగిపోతుంది. ఇక్కడ మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత ముందుగా ఉడికించుకున్న పప్పులోకి టీ స్ట్రెయినర్తో వడగట్టుకోండి. ఈ విధంగా వడగట్టుకున్న తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టి పప్పు బెల్లంతో కలిసేలాగా కలుపుకోండి. ఫ్లేమ్ని హైలో కానీ మీడియంలో కానీ అస్సలు పెట్టకూడదు. అలా చేస్తే పూర్ణం మాడిపోతుంది. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టి పూర్ణం దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా పప్పు సాఫ్ట్గా వచ్చిన తర్వాత 1 స్పూన్ నెయ్యిని వేసి అంతా ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. పూర్ణం చల్లారిన తర్వాత ఈ విధంగా కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు నానబెట్టుకున్న గోధుమ పిండిని తీసుకొని అందులో 1 స్పూన్ నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి.
ఈ విధంగా పిండిని సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మీకు నచ్చిన సైజులో చిన్న పిండి ముద్దను తీసుకోవాలి. ఇప్పుడు పిండి ముద్ద ఎంతైతే సైజులో తీసుకున్నారో అంతే ఈక్వల్ క్వాంటిటీలో పూర్ణం కూడా తీసుకోండి. పిండిని ఈ విధంగా చేతి వేళ్లతో వెడల్పుగా చేసుకోవాలి. ఇప్పుడు పూర్ణం తీసుకొని పిండిలో పెట్టి ఈ విధంగా పూర్ణం బయటికి రాకుండా నీట్గా క్లోజ్ చేసుకోవాలి. పూర్ణం బయటికి వస్తే పోలలు సరిగా రావు కాబట్టి జాగ్రత్తగా చూసుకొని క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పొడి పిండిలో డిప్ చేసుకొని రోల్ చేసుకోండి. ఈ విధంగా పల్చగా ఈవెన్గా రోల్ చేసుకోవాలి. మీకు ఈ విధంగా రోల్ చేయడం రాకపోతే మీరు ప్లాస్టిక్ కవర్ మీద ఆయిల్ అప్లై చేసి స్ప్రెడ్ చేసుకోవచ్చు. లేదంటే పూరి ప్రెషర్లో చేసుకున్న ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకొని నెయ్యిని అప్లై చేసుకోండి. ఈ విధంగా చేసి చూడండి, పోలలు చాలా సాఫ్ట్గా పొంగుతూ వస్తాయి. చూడండి, మీకోసం ఇంకొక పోలను చేసి చూపిస్తాను. పల్చగా రోల్ చేసుకున్న పోలను వేడిగా ఉన్న ప్యాన్ మీద వేసుకోవాలి. ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకు టర్న్ చేసుకొని కాల్చుకోండి. ఇలా చేయడం వలన పోలలు పొంగుతూ వస్తాయి. ఇప్పుడు నెయ్యి అప్లై చేసుకోండి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, ఇక్కడ మీకు అన్ని పోలలు చేసిన తర్వాత చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఇలా గోధుమ పిండితో పోలలను హెల్తీగా సాఫ్ట్గా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.